హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మంచి అపార్ట్మెంట్ కల్చర్ ఉన్న ఏరియాలో చాలా అద్భుతమైన అపార్ట్మెంట్ ఈ మధ్య కాలంలోనే కట్టారు ఫ్రెండ్స్. ఇంకా చిన్న చిన్న వర్కులు ఉన్నాయి. Almost ninety nine percent finish అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులోని ఫ్లాట్లు అయితే అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. చాలా ప్రైమ్ లొకేషన్. ఎక్కడ అంటే రమణయ్యపేటలోనే ఈ అపార్ట్మెంట్ కట్టడం జరిగింది. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి నలభై అడుగుల రోడ్డు. ఈ ఏరియా మొత్తం సిమెంట్ రోడ్లు ప్లస్ తార్ రోడ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. బాగా ప్రైమ్ లొకేషన్. స్కూల్స్కి కానీ కాలేజెస్కి కానీ ఈజీ యాక్సెస్ అనమాట. ఇదే అపార్ట్మెంట్ దగ్గర నుంచి main road, Ramanayyapeta main road అంటే మన వినాయక కేఫ్ ఉన్నది కదా ఫ్రెండ్స్, రమణయ్యపేట వినాయక కేఫ్ రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డుకి జస్ట్ నడుచుకుని వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. అంటే ఒక నూట యాభై రెండు వందల మీటర్ల దూరంలోనే ఈ అపార్ట్మెంట్ కట్టడం నిజంగా చాలా బెస్ట్ అనేసి చెప్తాను. చూడండి, మంచి రెసిడెన్షియల్ అండ్ మంచి కమర్షియల్ ఏరియా అనేసి కూడా ఈ ఏరియాని పిలుచుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇది ఇందులో ఈ అపార్ట్మెంట్లోని ఫ్రెండ్స్ ప్రతి ఫ్లాట్కి కూడా ప్రతి ఫ్లాట్కి కూడా కార్ పార్కింగ్ ఉంది ఫ్రెండ్స్. మొత్తం ఐదు ఫ్లోర్లు కట్టడం జరిగింది ఈ అపార్ట్మెంట్. చూడండి, రోడ్డు వచ్చేసరికి పెద్ద రోడ్డు, నలభై అడుగుల road. Almost ninety nine percent work finish అయిపోయింది friends. Just ready to move. ఈ టైంలో కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం the best house అనేసి చెప్తాను ఫ్రెండ్స్. మీ సొంత ఇంటి కల మీకు నెరవేర్చుకోవడానికి ఇలాంటి మంచి అపార్ట్మెంట్ కొనుక్కున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు అవుతారు ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా ప్రైమ్ లొకేషన్, ఈ ఏరియాలో కాస్ట్ కూడా రోజు రోజుకి పెరిగే ఏరియా, కాస్ట్ వాల్యూ రోజు రోజుకి పెరిగే ఏరియా ఫ్రెండ్స్ ఈ అపార్ట్మెంట్ కట్టిన ఏరియా ఫ్రెండ్స్. రమణయ్యపేట. రమణయ్యపేట అంటే మాజీ మంత్రివర్యులు కురసాల కన్నబాబు గారి ఇంటి ఆపోజిట్లోనే ఈ అపార్ట్మెంట్ కట్టడం నిజంగా అదృష్టం అనేసి చెప్పచ్చు. ఇది ఐదు ఫ్లోర్లు కట్టారు. ఐదు ఫ్లోర్లు, ప్రతి ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు మాత్రమే కట్టారు ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి ప్రైవసీ ఉండటానికి ప్రతి ఫ్లోర్కి కూడా రెండు ఫ్లాట్లే కట్టారు. అలాగే లిఫ్ట్ సౌకర్యం ఉంది. ప్రతి ఫ్లోర్కి కూడా ఈచ్ వన్ ఫ్లోర్కి కూడా కార్ పార్కింగ్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోని ఫ్లాట్లు అయితే అమ్ముతున్నారు కాబట్టి ఇందులో ఈస్ట్ ఫ్లాటు అమ్మకానికి ఉంది, అలాగే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాటు అమ్మకానికి ఉంది. ఈ రెండు ఫేసింగ్ ఫ్లాట్లే కట్టడం జరిగింది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు ప్లస్ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు అయితే మనకి అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఫ్లాట్లు కొనుక్కున్న వాళ్ళు చూడండి గృహప్రవేశం చేసుకుని కబ్బోర్డ్స్ అవి తయారు చేయించుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గృహప్రవేశం చేసుకున్న ఫ్లాట్ చూద్దాము. ప్లస్ రెండు ఫ్లాట్లకి మధ్యలో కారిడార్ చూడండి ఎలా ఉందో, ఎంత స్పేస్ విశాలంగా ఇవ్వడం జరిగింది. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. అది మంచి బ్రాండెడ్ ఏరియాలో అనేసి నేను చెప్తాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు గృహప్రవేశం అయిన ఫ్లాట్ చూస్తున్నాము, ప్లస్ దానికి మనం కప్బోర్డ్స్ అయ్యి తయారు చేయించుకుంటున్నారో అది కూడా ఒకసారి మనం క్లియర్గా చూసేద్దాం. అందులోని ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారం నుంచి మనం లోపలికి వెళ్ళి క్లియర్గా ఈ ఫ్లాట్ చూసేద్దాం. తర్వాత ఇదే వీడియోలో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ కూడా నేను మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. దయచేసి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి దయచేసి ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. మంచి ధరలో, చాలా తక్కువ ధరలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అమ్మకానికి దొరుకుతుంది, అందులోని రమణయ్యపేట లాంటి మంచి క్లాస్ ఏరియాలో దొరుకుతుంది అనేసి అంటే మీకు తెలిసిన వాళ్ళు అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి నాకు సపోర్ట్ చేయడానికి ఒకే ఒక్క సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇప్పుడు చూసేది మనం east facing flat friends. Hundred percent vastu గల ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు గల వాస్తుతో కట్టడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి లోన్ సదుపాయం కూడా ఉంది. అలాగే ఇప్పుడు మనం ఈస్ట్ ఫేసింగ్ చూస్తున్నాం కదా, దాంట్లోనే కిచెన్ చూస్తున్నాం. ఇప్పుడు వరకు హాల్ చూసాం, చాలా విశాలమైన హాలు చూసాం కదా. ఇప్పుడు కిచెన్ చూస్తున్నాము. కిచెన్ కూడా బాగా విశాలంగా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ప్రతి గుమ్మానికి కూడా ప్రతి గుమ్మానికి కూడా గ్రానైట్, బ్లాక్ గ్రానైట్ గుమ్మాలు వేయడం జరిగింది friends. Three B H K flat three B H K flat ఇప్పుడు ఈస్ట్ చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. అలాగే వాస్తు ప్రకారం చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్లోని విశాలమైన గదులు ఇవ్వడం జరిగింది కదా. విశాలమైన గదులు అంటే ఎస్ఎఫ్టీ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పదిహేను వందల యాభై S F T friends. East facing S F T వచ్చేసరికి పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీ. ఈ పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీలో ఫ్లాట్ ఎంత విశాలంగా ఉంటుందో మీరే గమనించండి. అలాగే వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి చూడండి, సేఫ్టీ గ్రిల్స్ వేయడం జరిగింది. అలాగే పీవీసీ విండోస్ వేయడం జరిగింది. అలాగే మస్కటో మస్కటోస్ కానీ డస్ట్ కానీ ఏమీ రాకుండా పీవీసీ విండోస్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి కూడా ఏ ఇబ్బంది పడనవసరం లేదు. అలాగే ఇంకొక విషయం నేను మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్, పిల్లలు స్కూల్స్కి కానీ కాలేజెస్ కానీ అలా ఇరవై నాలుగు గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా ఈ రమణయ్యపేట, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. మన ఎస్ఆర్ఎంటీ మాల్కి జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే, ఎంతో దూరం కాదు, ఒక కిలోమీటర్ దూరంలోనే ఎస్ఆర్ఎంటీ మాల్ ఉంది. Kakinada Sarpavaram junction S R M T mall just kilometre దూరంలోనే ఉంది ఈ అపార్ట్మెంట్ దగ్గరికి. అలాగే భానుగుడి జంక్షన్ రెండు కిలోమీటర్లు రెండున్నర కిలోమీటర్ల దూరంలోనే భానుగుడి జంక్షన్ ఉంది, కాకినాడ భానుగుడి జంక్షన్. అలాగే బాలా చెరువు, ఇంకా పెద్ద పెద్ద ఏరియాస్ అన్నీ బాగా ప్రైమ్ లొకాలిటీలోనే ఉన్నాయి ఫ్రెండ్స్, బాగా దగ్గరలోనే ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్కి బాగా అందుబాటులోనే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్లోని ప్రతి ఒక్కరూ గమనించాల్సింది ఒక విషయం ఏంటంటే, జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయి రమణయ్యపేట రైతు బజార్కి నడుచుకుని వెళ్ళిపోయి సరుకులు తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. సరుకులు తెచ్చుకోవచ్చు, అంత బాగా ప్రైమ్ లొకేషన్ కాబట్టి. అలాగే చూడండి ఎంత పెద్ద హాల్ ఇవ్వడం జరిగిందో మీరే చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూడడానికి వచ్చాం ఫ్రెండ్స్. వెస్ట్ ఫేసింగ్ కూడా ఒకసారి మనం క్లియర్గా చూసేద్దాము. ముందుగా ఈస్ట్ చూసాము, ఇప్పుడు మళ్ళీ వెస్ట్ చూడడానికి వచ్చాము. సేమ్ ఎస్ఎఫ్టీ ఫ్రెండ్స్, పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీ. ప్రతి ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు మాత్రమే కట్టడం జరిగింది. లిఫ్ట్ సౌకర్యం ఉంది. అలాగే ప్రతి ఫ్లాట్కి కూడా కార్ పార్కింగ్ సదుపాయం కూడా ఉంది ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే డైరెక్ట్ ఓనరే ఈ ఫ్లాట్ అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. డైరెక్ట్ ఓనరే ఈ ఫ్లాట్లు అయితే అమ్ముతున్నారు. ఇందులోని సెకండ్ ఫ్లోర్లోని ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్లు అమ్మకానికి ఉన్నాయి. అలాగే ఫోర్త్ ఫ్లోర్లో కూడా మనకి అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. మిగిలినవి అన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. అందుకనేసి దయచేసి ఆలోచించకండి, త్వరపడండి. మీరు పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీలో ఫ్లాట్లో మీరు చాలా తక్కువ ధరలోనే లభిస్తుంది అనేసి అంటే డెబ్బై ఐదు లక్షలకే ఈ ఫ్లాట్ అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. అందులోని రేటు ఎంతో ఒక కొంత తగ్గే అవకాశం మాత్రం ఉంది. డెబ్బై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు, అందులోని రేటు ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం ఉంది. డైరెక్ట్ ఓనరే ఈ ఫ్లాట్ అయితే అమ్ముతున్నారు, ఇది మాత్రం గమనించండి. అన్ని సదుపాయాలు అలాగే అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియాలో ఫ్లాట్ దొరకడమే నిజంగా అదృష్టం. అందులోని కొత్త ఫ్లాట్ డెబ్బై ఐదు లక్షలకే, కేవలం డెబ్బై ఐదు లక్షలకే దొరుకుతుంది. అందులోని ఎటువంటి మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. అది అందువల్ల మీకు బాగా కలిసి వస్తుంది ఫ్రెండ్స్. పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీ ఈస్ట్ ఫేసింగ్ పడుతుంది అనుకునే వాళ్ళు వచ్చి చూసుకుని వెంటనే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ మీ సొంతం చేసుకోండి. అలాగే వెస్ట్ ఫేసింగ్ పడుతుంది అనుకునే వాళ్ళు వచ్చి చూసుకుని వెంటనే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ మీ సొంతం చేసుకోండి ఫ్రెండ్స్. అస్సలు ఆలోచించకండి, ఎందుకంటే బాగా ప్రైమ్ లొకేషన్. అస్సలు దయచేసి ఆలోచించకండి. రోజు రోజుకి రేటు పెరిగే ఏరియా ఈ అపార్ట్మెంట్ కట్టి ఉన్న ఏరియా ఫ్రెండ్స్. బాగా క్లాస్ ఏరియా, అందరూ బిజినెస్ మ్యాన్స్ మరియు పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఉండే ఏరియా ఫ్రెండ్స్ ఇది. అందుకనేసి మంచి లొకాలిటీలోని మంచి ఏరియాలోని ఉన్నది కాబట్టి డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి దయచేసి వెంటనే సంప్రదించండి ఓనర్ని, ఆయనే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. అలాగే ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు thank you so much friends. ఇప్పటివరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేసి అంటే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ, అలాగే మరి ముఖ్యంగా మీ ప్రాపర్టీ ఏదైనా, మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ ఏదైనా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కడైనా అమ్ముకోవడానికి మీరు ఇబ్బంది పడుతున్నారు అనేసి అంటే ఒకే ఒక్కసారి నాకు కాల్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. ఏ ఇబ్బంది లేకుండా మీ ప్రాపర్టీ అమ్మేద్దాం friends. Thank you for watching.